హలో బ్రదర్ dayakar గారా?
ఎవరండి మీరు?
నా పేరు శ్రీశైలం అండి.
చెప్పండి.
బ్రదర్, అసలు మీ పొజిషన్ ఏంది కాంగ్రెస్ పార్టీలో?
మీరు ఎవరు బ్రదర్?
శ్రీశైలం అని చెప్పినా కదా బ్రదర్.
శ్రీశైలం అంటే ఎవరు? శ్రీశైలం అంటే ఎవరు?
నేనా? నేను కాకతీయ యూనివర్సిటీ నుండి మాట్లాడుతున్నా. శ్రీశైలం నా పేరు.
ఓకే, ఇప్పుడు ఏమైంది నీకు? బాధ ఏమొచ్చింది?
బాధ ఏం లేదు కానీ మీ పొజిషన్ ఏంది కాంగ్రెస్ పార్టీలో?
పొజిషన్ నీకు ఇష్యూ ఏం కావాలో చెప్పరా బ్రదర్?
చెప్పరాదు బ్రదర్, మీ పొజిషన్ ఏంటిది అసలు?
పొజిషన్ ఏం లేదు, కార్యకర్త.
కార్యకర్త. మరి నువ్వు ఒక విద్యాశాఖ మంత్రి లెక్క డిఎస్సి ఎగ్జామ్స్ అనేది యథావిధిగా నడిచే అనేది అసలు who are you బ్రదర్?
నేను డిఎస్సి ఎగ్జామ్ గురించి కాదు ముఖ్యమంత్రి గారు.
నువ్వెవరు? నువ్వెవరు ఆ ప్రకటన?
నువ్వెవరు బ్రదర్? ఎవరు నువ్వెవరు?
నేను ఒక డిఎస్సి ఆస్పిరెంట్ని బ్రదర్.
యాస్పిరెంట్స్నే మరి. నేను ఒక ఇప్పుడు గతం ఇయ్యనోడే ఇయ్య ఇయ్యనోడే ఇయ్యకపాయే, ఇచ్చినప్పుడు ఇచ్చినప్పుడు కూడా స్వాగతించరా?
అరే నీకు ఏ బ్రదర్ dayakar బ్రదర్ వినండి వినండి, ఇయ్యనోడు ఇయ్యకపోతేనే వాడిని బొందలేసినాం, అర్థమైందా? ఆ దొంగ బాడకవును బొందలేసినాం.
పదకొండు వేల పోస్టులు అంటే మామూలు విషయం బ్రదర్, నాకు అర్థం కాదు.
విను విను dayakar బ్రదర్, మీకు ఓపిక ఉందా? వినే ఓపిక ఉందా? వినే ఓపిక లేకుండా మీరు ఎట్లా పడితే అట్లా మాట్లాడకండి
నువ్వు నువ్వు ప్రభుత్వాన్ని తిడితే, నువ్వు ప్రభుత్వాన్ని విమర్శించేటట్టు మాట్లాడితే నేను మీతో మాట్లాడను బ్రదర్.
బ్రదర్. నేనేమంటున్నా, వాడు ఇయ్యలేదు, ఇయ్యకపోతేనే కదా ఈ ప్రభుత్వాన్ని నిరుద్యోగులు అందరు కలిసి తెచ్చుకున్నది.
ఓకే,
ఇరవై ఐదు వేల మెగా డిఎస్ అంటేనే కదా నిరుద్యోగులందరూ కాళ్ళేళ్ళు వాడి వాళ్ళ తల్లిదండ్రులను, వాళ్ళ కుటుంబ సభ్యులను, చుట్టాలను అందరినీ ఎక్కడ పడితే అక్కడ తిరిగి గెలిపించుకున్నది కదా. ఎంత ఎంతలా గెలిచింది కూడా ఎంత వన్ పాయింట్ ఫైవ్ పర్సెంటేజ్లనే కదా.
అవును బ్రదర్.
ఇప్పుడు ఆ లెవెల్లో గెలిపించుకున్నటువంటి ఇన్ని హామీలు ఇచ్చిన తర్వాత ఇప్పుడు అభ్యర్థులు అడిగేది ఏంది? రాత్రి ఒకటి పన్నెండు గంటల నుండి సిటీ కాలేజీ కాడ నుండి ఓయూ దాకా పాదయాత్రతోటి అమ్మాయిలతో పాటు సహా చాలా పెద్ద ఎత్తున ఐదారు వందల మంది పాదయాత్రతో పాటు వచ్చిండ్రు. అంటే గింత కూడా అది లేదా? గవర్నమెంట్ అంటే గవర్నమెంట్ కాదా ఇది? రాజరికపు వ్యవస్థనా
షెడ్యూల్ ఇచ్చింది కదా brother already.
Brother? Schedule schedule అరే నువ్వు బ్రదర్ మీరు ఏం చదువుకున్నారో ఒకసారి చెప్తారా?
ఏం చదువుకో చదువుకుంటేనే మా తెలుస్తుందా బ్రదర్?
ఆహా, నువ్వు నువ్వు నీకు సరే, నువ్వు నీ స్టడీ గురించి చెప్పకపోయినా కానీ డిఎస్సిలో ఏం సిలబస్ ఉంటుందో నీకు ఎరికేనా?
చదువుకోకపోతే తెలియదా? నువ్వు చెప్తావు కదా, మాకు తెలియదు కదా. నేను అనేది
నీ నీకు తెలుసా అసలు? నువ్వు చదువుకున్నావా అసలు? మీరు ఇంతగానో తెలంగాణ ప్రభుత్వం గురించి బాగా అది చేస్తాను, నీ పిల్లలు ఏ స్కూల్కి పోతాను బ్రదర్?
ఏపీలో ఏ స్కూల్ పోతారు బ్రదర్? మామూలు స్కూల్కే పోతారు.
ఏ స్కూల్కి పోతాను నీ పిల్లలు? ఏ స్కూల్కి పోతానులే? గవర్నమెంట్ మీద గంత, ప్రభుత్వ బడుల మీద గంత ప్రేమ పుట్టుకొచ్చింది. మీ నీ పిల్లలు ఏ స్కూల్కి పోతాను అన్న?
అరే బ్రదర్, నేను అనేది చదువు, మన పిల్లలు చదువుతూనే ప్రేమ ఉంటుంది కాదు, చేసే ఆలోచనతోనే ఉంటుంది బ్రదర్. నేను అనేది
బ్రదర్ నీ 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 దగ్గర నుండి స్టార్ట్ ఎందుకు చేస్తలేవు? నీ పిల్లల్ని గవర్నమెంట్ స్కూల్కి పంపు.
ఎందుకు పంపుతలేవు నువ్వు?
పంపి ఇప్పుడు గవర్నమెంట్ యూనివర్సిటీ స్థాయిలలో గవర్నమెంట్ స్కూళ్ళలో చదువుకుని రాకపోతే మేము అందరం ఎక్కడి నుంచి వచ్చినాం బ్రదర్?
మీరు కాదే, మీ నీ గురించి ఎవడు అడుగుతాండు బ్రదర్? నీ పిల్లలు ఏ స్కూల్కి పోతాళ్ళు ప్రజెంటు?
గవర్నమెంట్ స్కూల్కే పోతారు.
పోతారు కాదు, ఏ స్కూల్కి పోతాళ్ళు ఇప్పుడు?
ఇంకా పోయేటప్పుడు పంపిస్తాం, ఇంకా పోవట్లేదు, పోయేటప్పుడు పంపిస్తాం
అదే ఎందుకు పంపిస్తలేవు?
పంపిస్తాం బ్రదర్. నేను అంటున్నా నువ్వు బడికే రానంటుంటివి, నువ్వు పాఠాలు చెప్పమంటేనే నువ్వు రానంటుంటివి, నాకు అర్థం కాదు.
ఏ బ్రదర్ ఇగో పాఠాలు చెప్పనే రానంటున్నాం కాదు, మరి మాకంటే ముందుగా ఆ గురుకులాలకు పో పోస్టింగ్ ఇచ్చిండ్రు కానీ ఇంతవరకు ఎందుకు వాళ్ళను రిక్రూట్మెంట్ చేస్తలేరు?
జరుగుతున్నాయి బ మొన్న బదిలీలు జరిగినాయి.
ఏ ఏం జరుగుతుంది? మీకు ఏడ ప్రేమ ఉంది బ్రదర్?
పదేళ్ళ పదేళ్ల కాలంలో సాధ్యపడని ఇవాళ ఉపాధ్యాయ బదిలీలు అద్భుతంగా జరిగినాయి.
బ్రదర్ పదేళ్ల కాలం అని వెనకటి ముచ్చట చెప్పకు. మొన్న కొత్తగా రేవంత్ రెడ్డి గారు అంటే మాకు అభిమానం బ్రదర్. రేవంత్ రెడ్డి గారి కోసం మేము తిరగని, అసలు కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలం కాకపోయినప్పుడు కూడా రేవంత్ రెడ్డి కోసం మేము ఇంటింటికి ప్రతి గడప గడప తిరిగి ప్రతి ఒక్కళ్ళు కాళ్ళేళ్ళు బట్టి కార్యకర్తలు కూడా అంత పనిచేయరు తెలుసా? అట్లా తిరిగి గెలిపించుకున్నాం రేవంత్ రెడ్డి గారిని. ఎందుకు గెలిపించుకున్నాం? మాకు బలపచ్చి గెలిపించుకున్నాం బ్రదర్. చెప్పండి మీరు మీరు దగ్గర ఉంటారు, రేవంత్ రెడ్డి గారు పిలిస్తే పోతా అంటారు. ఇదా మీరు ఇచ్చే ఇన్ఫర్మేషన్ నిరుద్యోగుల పట్ల? అరే ఒక పార్టీ ఒక పార్టీ నిజంగానే నిరుద్యోగులను అది ఇది ఉల్లేస్తుంది, అది చేస్తుంది, ఇది చేస్తుంది అంటే అర్ధరాత్రి కూడా పార్టీనే ఉంటుందానే? పార్టీ రంగు పూస్తాను నిరుద్యోగులకు. ఏ పార్టీతో సంబంధం లేకుంటేనే కదా స్వచ్ఛందంగా చేసేది. ఎందుకు అడుగుతాను? అరే బ్రదర్, డిఎస్సి సిలబస్ అనేది చాలా హెవీగా ఉంటుంది. ఒక గ్రూప్ గ్రూప్ వన్ ఆస్పిరెంట్ ఎంత ఉంటుందో ఆ లెవెల్లో ఉంటుంది డిఎస్సి సిలబస్ అనేది. నువ్వు తెలుసుకో బ్రదర్. ఐపీ ఐపీ సబ్జెక్ట్ అనేది మొత్తం చాలా పెద్దగా ఉంటుంది. మీకు తెలియకపోతే, మీకు ప్రీవియస్ నాలెడ్జ్ లేకపోతే మీరు తెలుసుకోండి. ఎందుకు ఇట్లా నిరుద్యోగులను అన్యాయం చేస్తాను?
బ్రదర్ మళ్ళీ పదే పదే నువ్వు చెప్తేనే మేము చదువుకోవాల్సిన అవసరం లేదు. I'm also educated brother.
మరి మరి నువ్వు ఎడ్యుకేటెడ్ అన్నట్టు బిహేవియర్ నీది లేదు కదా బ్రదర్.
నువ్వేం చదువుకుంటే ఒక అవగాహన ఉంది.
నువ్వు ఏమేమి వీడియోలు చేస్తాను, నువ్వు ఎట్లా
బిహేవియర్ అంటే ఇప్పుడు మెజార్టీ, ఇప్పుడు నాకు రోజు వంద కాల్స్ వస్తున్నాయి బ్రదర్. మెజార్టీ పీపుల్ అన్న పోస్ట్ పోన్ చేస్తాను ఇప్పటికైనా రేవంత్ చదువుతున్నాడు.
ఎవడ ఎవడ నువ్వు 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 ఎక్కడ సర్వే చేసినావే? మెజారిటీ పీపుల్ అని చెప్తాను. నువ్వు ఏడ సర్వే చేసినావు? దేని ద్వారా సర్వే చేసినావు?
ఫోన్స్ వస్తున్నాయి బ్రదర్, నేను అనేది అంటే
అన్న ఫోన్ సచ్చుడు కాదే, ఆ దొంగ నా కొడుకులు ఒక ఐదు ఒక ఐదారు వందల మంది కావాల్సుకొని ఆ రామ్మోహన్ రెడ్డి గారితో ఉండేవాళ్ళు, నీకేదో ప్రభుత్వానికి అది ఇది ఉండేవాళ్ళు చేస్తారు. కానీ అది కాదు, నువ్వు ఒక ఒక పోల్ పెట్టు, నువ్వు ఇయ్యాల పెడతావు రేపు పెడతావు, సర్వే చెయ్యి, అన్ని విధాలుగా చెయ్యి, మెజారిటీ పీపుల్ ఎటువైపు ఉన్నారో అది నేర్చుకో. కానీ ఎవడు పడితే వాడు చేసుడు. ఈ నువ్వు నిన్న నువ్వు నిన్న చేసిన వీడియో ఏంది బ్రదర్? ఇట్లా సెల్లు పట్టి చూపిస్తాను.
అది కరెక్ట్ కాదు బ్రదర్, వినండి.
ఎవరు?
ఇది చాలా సెన్సిటివ్గా ఉన్నది డిఎస్సి అభ్యర్థుల వ్యవస్థ. వాళ్ళు ఆత్మహత్యలు చేసుకుంటే రేపు పొద్దుగాల గవర్నమెంట్కు ప్రాబ్లం వస్తుంది. ఖచ్చితంగా బాధ్యత నైతిక బాధ్యత వహించవలసింది గవర్నమెంటు, రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం. రేపు పొద్దుగాల మంచి పేరు రావన్నన్నా చెడు పేరు రావన్నన్నా మీలాంటి చెంచా చేసే అటువంటి వ్యవస్థనే ఇది.
ఇంకా మీరు
దయచేసి అర్థం చేసుకోర్రి, చాలా సెన్సిటివ్గా ఉన్నది. రాత్రి అమ్మాయిలు తొమ్మిదిన్నర పది గంటలకు వాళ్ళు వాళ్ళ కళ్ళు కళ్ళ పొంటి నీళ్లు గారుకుంటా రేపు ఆ మానసికంగా కృంగిపోయి చనిపోతే ఎవడా బాధ్యులు? రేపు ప్రతి ఒక్క ఏ ఒక్క డిఎస్ అభ్యర్థికి ఈ రాష్ట్రంలో ఏమైనా కానీ అగ్నిగుండం అవుతుంది రాష్ట్రం మొత్తం. బ్రదర్ dayakar గారు మంచిగా ఆలోచన చేయండి, దయచేసి ఒక మిత్రునిగా అర్థం చేసుకోండి
బ్రదర్
అన్న. నేను దయచేసి పోలీసు వాళ్ళ కాళ్ళు పట్టుకోవన్నా నాన్న, నిరుద్యోగులు చెప్పే పోలీసు వాళ్ళ కాళ్ళు పట్టుకోవన్నా అన్న. అందుకోసమేనా మేము మేము గెలిపించుకున్నది కాంగ్రెస్ ప్రభుత్వాన్ని? అందుకోసమేనానే ఈ కాళ్ళు పట్టుకునడానికైనా గెలిపించుకున్నది?
బ్రదర్
రాత్రిపూట అమ్మాయిలు వాష్రూమ్ పోదామన్నా ఏది పోదామన్నా ఆడ ఓనియకుండా లైట్లు ఆఫ్ చేసి పది గంటలకు గిద గిద పైచాచి కానందమ్మా, గిద పోలీ పోలీస్ స్టేషన్లో ఆడ చేసే వ్యవస్థ గిదానే ఆ గ్రౌండ్లో గిదా బ్రదర్.
అట్లా
లేరా మనకు తల్లి అక్క చెల్లెలు లేరా ఎవరు మనకు? మన ఇంట్లో ఆడోళ్ళు లేరా?
బ్రదర్
లేరా అన్న dayakar అన్న చెప్పే, నువ్వే చెప్పే
అట్లా అట్లా మరి ప్రభుత్వం అంత క్రూరంగా ఏమో అంత అణచివేతతో ఉందా బ్రదర్?
అన్న. పైచాచిక ఆనందం వద్దన్న దయచేసి అన్న. dayakar అన్న dayakar అన్న ఒకటి వినండి అన్న, వద్దన్న, బే బేషరాలకు పోవద్దు, దయచేసి వినండి. ఎందుకంటే మెజార్టీ పీపుల్ మొత్తం
ఇప్పుడు బ్రదర్ ఇప్పుడు మీ దాంట్లోనే ఇప్పుడు వాడు నిన్న క్రిషాంక్ వచ్చిండు, వచ్చి దాన్ని రెచ్చగొట్టే ప్రయత్నం చేసిండు.
అన్న అన్న వా వాడు టీఆర్ఎస్ వాడు దగ్గరికే రానిత్తలేమే మీకు, నీకు అర్థమవుతలేదే. టీఆర్ఎస్ అనే పార్టీ వాడిని ఎవరిని దగ్గర రానిత్తలేము, కావాల్సుకొని వాళ్ళ అత్తాలు తప్ప ఇది చాలా జెన్యున్గా జరుగుతుంది dayakar అన్న, దయచేసి అర్థం చేసుకోర్రి. dayakar అన్న ఒక కాంగ్రెస్ కార్యకర్త కంటే ఎక్కువ పని చేసినమే కాంగ్రెస్ గెలవన్నని మాకు మాకు మనసులో ఉండదా అన్న? వాడు పది సంవత్సరాల నుండి మమ్మల్ని మన అందరినీ సర్వనాశనం చేసిండు, మాకు తెలియదా అన్న ఆ వ్యవస్థ? దయచేసి మీరు పార్టీ రంగు పులవకండి. ఇప్పుడు జెన్యున్గా జరుగుతుంది అన్న ఉద్యమం. ఎందుకోసం అన్న, జస్ట్ మాకు కావాల్సింది ఏంటంటే, అరే మీరు మెగా డిఎస్సి తర్వాత జాబ్ క్యాలెండర్లు వేసుకుంటే దీనికి కావాల్సింది ఏంటంటే కొంచెం కాల వ్యవధి ఇవ్వండి అన్న, సమయం ఇవ్వండి అన్న అని అడుగుతున్నాం. అంతే తప్ప ఇక్కడ బేషరతులు పోయేది ఏం లేదన్న. ఏ పార్టీని కూడా దగ్గర రానిత్తలేమన్నా. నైటు రెండు గంటల దాకా పోయి ఇలా తిరిగినామన్నా, మీరు చూడండి. అరే మేము మాకు ఏదో పని లేక కాదన్నా, మాకేమన్నా రోడ్డు మీద తిరగండి అన్న సంబరం అన్న. మానసికంగా చాలా కృంగిపోయినామన్న. పది పన్నెండు సంవత్సరాల నుండి వెయిట్ చేస్తున్నామన్న డిఎస్ కోసం. ఆ దొంగ నా బాడకావు ఆ ప్రభుత్వంలో చాలా అందరం మనం చాలా అంటే చాలా పోరాడి కొట్లాడినాం, అన్ని విధాలుగా చేసి లా చివరిగా రేవంత్ రెడ్డి గారిని గెలిపించుకున్నామన్న. దయచేసి గెలిపించుకున్నది ఇలాంటి వ్యవస్థ కోసం కాదన్న, మనకు అన్ని విధాలుగా రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి గారు జర సమయపాలన పాటిస్తాడనే ఉద్దేశంతో dayakar అన్న.
అన్న. మీలాంటి వాళ్ళు జర జర ఏదన్నా పొరపాట్లు జరిగినా కానీ గైడ్ చేయాలన్న మీలాంటి పెద్దలు
బ్రదర్. ప్రతి అంశాన్ని మనము చాలా చెప్పే దగ్గర ప్రతి అంశాన్ని ప్రభుత్వం కూడా ఎప్పుడు కూడా మీరు ఆలోచన చేస్తే మీకు తెలుసో తెలియదు కానీ సీఎం గారు చాలా సెన్సిటివ్ ఉన్నారు. పక్ష మనది ప్రతి అంశాన్ని తీసుకొని చాలా గ్రౌండ్ లెవెల్లో మాట్లాడుతుంది, మీకు తెలుసో తెలియదులే కానీ ఎక్కడా కూడా గుర్తుపెట్టుకోండి.
అన్న. అందుకే కాదన్న అన్న మీరు చెప్పేది సీఎం పైన మాకు చాలా అభిమానం, ప్రేమ అన్నీ ఉన్నాయన్న. సానుకూల స్పందన వస్తుందని మేము అర్ధరాత్రి దాకా వెయిట్ చేసినాం dayakar అన్న. ఎందుకంటే కొంతమంది కావాల్సుకొని దీన్ని రాంగ్ ఇన్ఫర్మేషన్ ఇస్తారు. ఇప్పుడు మీరు వెల్ ఎడ్యుకేటెడ్ అన్న, నేను కాదని అంటలేను, ఏదో బా ఆవేశంగా అన్ని మాటలు అంటారు, కానీ కాదన్న మీలాంటి వాళ్ళు మీరు కూడా పది సంవత్సరాలు ఫైట్ చేసిండ్రు కాదన్న, మీరు ఒక ఫైటర్ కాదన్న. ఎందుకన్నా మీకు తెలియదు అన్న సగటు యువకుని వ్యవస్థ ఎట్లుంటుంది, ఏంది అసలు ఇంటికాడ నుండి ఎట్లా డబ్బులు వస్తాయి, ఏ విధంగా చేసుకుంటారు, వాడు ఎట్లా ప్రిపేర్ అవుతాడు అనేది మీకు తెలియదు అన్న dayakar అన్న. మీరు అన్ని విధాలుగా అన్నీ తెలిసిన వాళ్ళే, ఉద్యమంలో ఉన్నోళ్ళు, అన్ని విధాలుగా మీకు తెలుసు. కాబట్టి మీరు కూడా ఇట్లా రాంగ్ గైడెన్స్ ఇవ్వడం అది కరెక్ట్ కాదు dayakar అన్న. dayakar అన్న dayakar అన్న ఏది ఉన్నా కానీ ప్లీజ్, ఎందుకంటే ఇప్పుడు మనకు ఆల్ టికెట్లు వచ్చినా కానీ ఆల్రెడీ పోస్ట్ పోన్ అయిన సందర్భాలు చాలా ఉన్నాయి, కోకొల్లలు ఉన్నాయి.
బ్రదర్ నేను సరే
మన సీఎం గారు మనం పక్క రాష్ట్రంతో పోటీపడి పనిచేద్దామంటాను, ఆడ ఓన్లీ టెట్కే మూడు నెలల సమయం ఇచ్చిందన్న, నిన్న వచ్చిందన్న నో వాళ్ళది. మళ్ళా మీరు అన్నీ చూస్తాను అన్న, మీకు చెప్పని అవసరం లేదన్న, మీరు పెద్దలు, దయచేసి ఇది ఒక్క విషయంలో మీరు సహకరించండి నిరుద్యోగుల పట్ల అన్న.
నేను సరే brother, ఓకే thank you, కలుద్దాం.
dayakar అన్న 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 మీరు చే చేపించే బాధ్యత తీసుకోండి, లేకపోతే అన్న ఏ డిఎస్సి అభ్యర్థులు చాలా సెన్సిటివ్గా ఉంటారు, ఎవరికి ఏమైనా కానీ ప్రభుత్వం బాధ్యత వహించవలసి వస్తుంది.
Okay brother,
okay అన్న, కొంచెం అయ్యే విధంగా చూడండి.
ఓకే.